ప్రింట్ తెచ్చి పెట్టాలి, అది ఎంత టైం పడుతుంది?
ఏమండి, మనకి మామూలు మండల పాయింట్ నుంచి పంపిస్తూ ఉంటారండి.
ఎవరు ఎవరు ఇది పెడితే ఎలా తింటారండి పిల్లలు? మీరు హెచ్ఎం కదా, ఇక్కడ ఎవరికి డ్యూటీ వేశారు? ప్రతిరోజునే లేదు, అసలు పుల్లగా లేదు. ఇది ఎలా తింటారు? తినండి హెచ్ఎం గారు, ప్రతిరోజు మీరు తిని మీకు నచ్చితేనే పెట్టండి.
మేడం, ప్రతిరోజు మేము టేస్ట్ రిజిస్టర్ పెట్టుకొని ప్రతిరోజు
తిని చూడండి, టేస్ట్గా ఉంటే నాకు చెప్తే చెప్పండి. మీ టీచర్స్ అందరూ కూడా మీరు తిని ఫస్ట్ టేస్ట్ చేయాలి, తర్వాతే పిల్లలకి పెట్టాలి. పుల్లగా అసలు పుల్లగా లేదు, టేస్టే లేదు, ఆయిల్ ఏం లేదు. ఆయిల్ కేజీన్నర పోసాను మేడం, చాలా పోసా. లేదండి, తినండి మేడం గారు, తినండి తినండి.
తింటాను.
అసలు బాగలేదు. పెడతారు కదా, ఇప్పుడు తింటే దాంట్లో ఇంకా అది కలుపుక ముందు కొద్దిగా కలిపి టేస్ట్ ఉందా ఏదైనా ఉందా, లేకపోతే ఇంకా నిమ్మకాయ పెడితే టేస్ట్ వస్తుంది. దాంట్లో ఉప్పు లేదు, పులిపు లేదు, ఏం లేదు దాంట్లో, అసలు పులిపే లేదు. మీరు తింటారా ఇది? మీరు తింటారా ఇది? మరి పిల్లలు ఎలా తింటారు? యూనిఫామ్ ఎక్కడ ఇలాంటిది ఇవ్వలేదా? ఎక్కడ? గుంటూరా? మీ అమ్మ ఏం చేస్తున్నారు? మీ నాన్న ఏం చేస్తున్నారు? ఎక్కడ ఎక్కడ చేస్తున్నారు? ఎక్కడ పైప్ లైన్ చేస్తున్నారా?
పైప్ లైన్స్
గుంటూరు నుంచి వచ్చారా? ఎప్పుడు ఎక్కడ ఇక్కడ ఇప్పుడు
ఎక్కువ సీట్ కదా.
మీ పేరేంటి? సంతోష్. సంతోష్. సో ఇక్కడ ఉన్న వాళ్ళకి యూనిఫామ్ ఇచ్చారా? యూనిఫామ్ వేసుకోలేదు, ఎప్పుడు వచ్చారు?
అందరూ ఒకేసారి వచ్చేసరికి లేట్ చేస్తారు. అందరు రోజు అడుగుతున్నారు.
ఇవేగా ఇదేంటి థర్డ్ క్లాస్ కదా? థర్డ్ క్లాస్ చదువుతారా మీరు? ఇది మీరు తెలుగు చూపించాలి. మీరు తెలుగు చదువుతారా? ఓకే, ఇది చదవండి ఒకసారి. చదువుతారా? ఇది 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 ఇవన్నీ కలిపి చెప్తే ఏం చెప్పాలి? మీరు ప్రతిరోజు రండి స్కూల్కి. మీ మేడం ఉంటారు, మీ పాట చెప్తారు. అతను చెప్తున్నారు, మీరు చదువుతారా? చెప్పు, ఇది ఏంటి? ముందు ఇది చెప్పండి, తెలుగు చెప్పండి, తర్వాత ఇంగ్లీష్ ఇది చెప్పండి. ఒక వర్డ్ ఏంటి?
కలిపి చదివినా కుటుంబం.
ఇది చెప్పు, ఇది చెప్పు, ఇదేంటి?
CHE
ఇది చెప్పు.
FLY.
ఓకే, పర్వాలేదు. మీరు సరైనగా అన్ని చదవగలుగుతారు. అన్నం తిన్నారా? ఎక్కడ తిన్నారా? ఇంట్లో తిన్నారా? ఇంట్లోనే తిన్నారా? ఎవరు ఇచ్చారు? ఎవరిచ్చారు? ఎవరిచ్చారు? మమ్మీ చేసి ఇచ్చారా? అన్నం వేరే ఏం తింటారు? అన్నంతో పాటు ఏం తింటారు? షూస్ ఇవ్వలేదా? ఎందుకు వేసుకోవట్లేదు? ప్రతిరోజు వేసుకుని రావాలి కదా, వేసుకోలేదు. ప్రతిరోజు వేసు. తిరుపతి శ్రీ, మీ నాకు పాట చెప్తారా? బుక్లో బుక్ తీయండి, బుక్ ఓపెన్ చేయండి.
టెక్స్ట్ బుక్ ఓపెన్ చేయమ్మా.
ఇది ఏంటి?
గ్రాండ్ ఫాదర్ అయితే మనం చదవాలి. 9 క్లాసులు అంటే ఎంతమంది ప్రైమరీ స్కూల్ థర్డ్ స్టాండర్డ్ పాఠం చెప్తున్నారు, ఎంతమంది ఉన్నారు?
థర్డ్ స్టాండర్డ్ అని అట్లా ఉన్నారు మేడం ప్రైమరీలో. అసలు యాక్చువల్లీ ఇది హై స్కూల్గా అప్గ్రేడ్ అయింది కాబట్టి 3 to 10 ఉండాలి.
ఓకే.
అయితే కొత్తగా అప్గ్రేడ్ అయింది కాబట్టి 1, 2 సెపరేట్ చేయలేదు.
ఓకే, ఇప్పుడు ఒకటి క్లాస్ రెండు క్లాస్ కూడా ఉన్నారు ఇక్కడ.
ఉన్నారు.
ఇది కలగతోనే చదువుతున్నారు, బుక్ నుంచి ఎందుకు చదవట్లేదు? ఇది ఎన్నిసార్లు మేడం చెప్పారు? ఎన్నిసార్లు చదివారు? మీరు సెకండ్ ఎన్నిసార్లు చదివారు? చాలా సార్లు. చాలా సార్లు అంటే ఎన్నిసార్లు?
సెకండ్ క్లాస్ కాదు మేడం.
ఈమె థర్డ్ క్లాస్ కదా.
అంటే బేసిక్ కొంచెం నేర్పుదాము, ఆ పాట చదవాలంటే పక్కన పంపించాక లెసన్ చెప్తాము.
బాగా చదవండి. మీ పేరేంటి?